ఆరు వందల ఇరవై మూడవ నామం కేవలాయై నమః. ఏ విధమైన భేదములు గాని తేడాలు గాని ఇతరములు గాని లేని పరబ్రహ్మ స్వరూపిణి. ధ్యానములోని అనుభూతి పరాకాష్ఠలో ఉన్నప్పుడు అన్ని రకముల మనోరూపములు, ఆకారములు, నామములలో ఉండు సన్నివేశ అనుభవాలు ఆగిపోయి అవన్నీ కూడా ఒకే ఒక అనుభూతిగా స్థిరపడిన రూపమును సూచించే నామం కేవల. అంటే ఏమిటి? ఒకే ఒక తత్వమును సూచించున్నది అని అర్థం. మనం కూడా మాట కేవలం అంటాం చూడు, కేవలం ఓన్లీ అంటాంగా. పరాకాష్ఠ స్థితి ఎందు ధ్యానములో స్థిరపడిన ఒకే ఒక అనుభూతి రూపమని ఈ నామానికి అర్థం. ఇంకెవరు లేరండి, ఓన్లీ వన్ అంటాంగా. ఆరు వందల ఇరవై నాలుగవ నామం గుహ్యాయై నమః. అంటే రహస్యాతి రహస్యమైనది. ఎంత చెప్పినా, ఎంత వివరించినా, ఎన్ని నామాలతో స్మరించినా ఇంకా ఇంకా రహస్యంగా మిగిలిపోయిన తత్వం గల అమ్మవారిని గుహ్యా అని పిలవచ్చు. మనలో గుహ్యాతి గుహ్యంగా ఉండే అంతఃకరణంలో కనపడకుండా ఉండి సమస్త జీవన వ్యాపారాన్ని నిర్వహించేది కాబట్టి అమ్మవారు గుహ్యా. అన్ని శృతుల్లోనూ అంటే వేదాల్లోనూ, స్మృతుల్లోను అంటే శాస్త్రాల్లోనూ సూక్ష్మంగా అతి రహస్యంగా ప్రతిపాదింపబడింది కాబట్టి అమ్మవారు గుహ్యా. ధర్మస్య తత్వం నిహితం గుహాయాం అని యక్షుడితో ధర్మరాజు అన్న వాక్యానికి అర్థాన్ని తెలిపే హృదయ గుహలో ధర్మస్వరూపిణిగా ఉన్నది అని ఇంకో అర్థం. హృదయ గుహలో అంటే మన హృదయం అనే గుహలో ధర్మస్వరూపిణిగా ఉంది అని ఇంకో అర్థం. నిజమే, ఇది మనకు మాత్రమే మనని గురించి మనకు తెలిసిన రహస్యం ఒకటి ఉంది, అది మనం బయటికి చెప్పం ఏ మనిషికైనా. ప్రతి మనిషికి ఇన్నర్ కాన్షియస్ ఒకటి ఉంటుంది. ఉండి కూడా పైకి అబద్ధం ఆడతాడు, కానీ వాడికి తెలుసు వాడు తప్పు చేస్తున్నాడనో మంచిగా, కానీ అది బయటికి రానివాడిగా రహస్యంగానే ఉంచుకుంటాడుగా కదా, ఉంచుకుంటాడా లేదా? అలాగే హృదయ గుహలో ధర్మస్వరూపిణిగా ఉన్నది అని అర్థం. ఆ ధర్మం ఎప్పటికైనా ఒప్పుకోవాల్సిందే. ఇన్నర్ కాన్షియస్ ఉంటుంది లోపల, నేను తప్పు చేశాను అనేది, కానీ బయటకు ఒప్పుకోం మనం. రహస్యాతి రహస్యమైనది, ఎంత ప్రతిపాదించినా ఇంకా రహస్యంగా మిగిలి ఉండేది.
శృతి స్మృతి శాస్త్రాల్లో సూక్ష్మంగా ప్రతిపాదింపబడినది. హృదయం అనే గుహలో ఉండే ధర్మస్వరూపిణి. అంతఃకరణ అనే గుహలో ఉండి అంత రే నీ అంతఃకరణకు తెలుసురా అంటాం మనం. నీ అంతరాత్మకు తెలుసురా, నీ అంతఃకరణకు తెలుసు, నువ్వు బయటికి చెప్పకపోయినా అంటాం చూసావా, నువ్వెంత రహస్యంగా ఉంచిన అంటాం కదా. కాబట్టి అంతఃకరణం అనే గుహలో ఉండి సమస్త జీవన వ్యాపారాన్ని నిర్వహించేది. ఆరు వందల ఇరవై ఐదవ నామం కైవల్య పదదాయిన్యై నమః. కైవల్య పద అంటే మోక్ష స్థితిని, దాయిని అంటే ఇచ్చున్నది. కేవలము పదము యొక్క భావార్థ తద్దితమే కైవల్యం. ఏకమతం అనేది ఐకమత్యంగా ఎలా మారుతుందో కేవలము కైవల్యంగా అలాగే మారుతుంది. భావన లేని స్థితిని తెలిపేది కైవల్యం. భావన లేని స్థితిని తెలిపేది కైవల్యం. అంటే ఇది అనన్య స్థితిని తెలిపే ఒక అద్వైతానుభూతి. అనుభూతికి సంబంధించింది కాబట్టి దీని మాటలతో మనం వివరించడం కష్టమే. ఈ కైవల్య స్థితిని సాయుధ్యం అని కూడా అంటారు. ఎవరైనా పరమపదిస్తే కైవల్య ప్రాప్తి పొందారండి అంటాం, సాయుధ్యం అన్నమాట. సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సాయుధ్యం స్థితుల్లో సాయుధ్యం అనేది చిట్ట చివరికి సాధనలో పొందే అనుభూతి. ఇటువంటి అసాధ్యమైన దుర్లభమైన ఉత్తమ గతిని, స్థితిని అమ్మవారు భక్తులకు ఇస్తుంది. ఇక దీని తర్వాత జీవుడు ఇంకా పొందాలనుకునేది, పొందదగింది, పొందవలసింది ఏమి ఉండదు. అంటే ఉపాసకులకు సాధనలో అనన్య స్థితిని కలుగజేస్తుంది అనమాట. మోక్ష స్థితిని ప్రసాదిస్తుంది. ఇంకా పొందవలసింది ఏమీ లేని ఉత్తమ గతిని ఇస్తుంది. ఆరు వందల ఇరవై ఆరవ నామం త్రిపురాయై నమః. త్రిపుర, త్రి అంటే మూడు, పుర అంటే పురములను కలిగి ఉంది. ఏమిటా పురాలు? స్థూల, సూక్ష్మ, కారణదేహాలు అనే మూడు పురాల రూపంలో ప్రతిపాదింపబడింది. లేదా భూ, భువః, సువహ లోకాల రూపంలో. భూ అంటే భూలోకం, భువః అంటే భువర్లోకం, సువహ అంటే సువర్లోకం. పుర అంటే పూర్వమే ఉండునదని అర్థం చెప్పుకుంటే త్రిమూర్తి, త్రికాల, త్రేతాగ్ని మొదలైన ఈ మూడు తత్వాల రూపంలో ప్రతిపాదింపబడే వాటికన్నా ముందే ఉండునది అని ఈ నామానికి కొత్త అర్థం వస్తుంది. స్థూల సూక్ష్మ కారణ దేహాది భూర్భువ స్వర్లోకాది త్రితత్వాల రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. ఈ మూడు లోకాలను మంగళప్రదం చేయవలసిన కర్తవ్యం నీ మీద ఉన్నదయ్యా అని మనం ఆయన మేలు కొలుపుతామే. ఆ మూడు లోకాలు ఏమి? ఈ మూడే.
భూలోకం, భువర్లోకం, సువర్లోకం. మనలో ఉన్నాయి మూడు లోకాలు. భువర్లోకం అంటే పదార్థమే మన శరీరము. సువర్లోకం అంటే ఈ పరార్థమైన దేహాన్ని నడిపించే ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తిని ఆజ్ఞాపించే ప్రజ్ఞాశక్తి సువర్లోకం. కాబట్టి మనలోని మూడు లోకాలను మంగళప్రదం చేయవలసింది ఎవరు? ఆ పరమాత్మేగా. ఆ పరమాత్మ స్వరూపమేగా తల్లి కూడా అది.